నా పేరు గడ్డం కనకవ్వ. మేము లక్ష తొంభై వేలు తీసుకుంటే మమ్మల్ని ఇరవై నాలుగు గంటలు ఇంటికి వచ్చి బాధిస్తుర్రు సారు. పైసలు లేవంటే కూడా ఓ అల్ల కలవిన ఇళ్ళ కలవిన వాటి తీసుకొచ్చి కట్టమ్మంటుర్రు, లేకుంటే ఇంటికి నడకొచ్చి కట్టమంటారు. మేము కట్టలేకపోతున్నాం సారు. నాలుగు సంవత్సరాలు అవుతుంది కట్టి కట్టి మాకు కష్టకత్తుంది సారు. బాకీ తేరినాయి అని చెప్తే కూడా వాళ్ళు వింటలేరు. బాకీ తేరలేదమ్మా, మళ్ళీ మొదటి నుంచి వేసిండు మీకు పెద్ద సారు కాగితాలు, ఫస్ట్ నుంచి కట్టాలి మీరు అని అంటుర్రు. ఇప్పుడు కట్టిన పైసలన్నీ మిత్తి కిందకి వేసుకున్నారు వేసుకున్నాము. మీకు ఇప్పుడు అప్పే ఉంది మీకు కానీ కుప్పలేదని చెప్తుండ్రు పెద్ద సారు.
మీరు ఎక్- ఎక్కడ తీసుకున్నారు అప్పు?
ఇంటికి వచ్చిన సార్లు చెప్తుర్రు మా ఇంటికి వచ్చి.
అంటే ఫైనాన్సా, బ్యాంకా, ఏంటి?
కాదు, అప్పు అప్పు ఎక్కడ తీసుకున్నారు?
Finance
మీకు ఎవరి
అప్పు
finance bank
దగ్గర అప్పు తీసుకున్నారు?
మీ కంపెనీ ఫైనాన్స్ కంపెనీ ఏంటిది?
ఫైనాన్స్ కంపెనీ
ఏం కంపెనీ? పేరు ఏం పేరు అది?
ఏం పేరో నాకు తెలియదు sir,
Five star company.
five star company
ఏమో నాకు అనరాదు.
వచ్చిన వాళ్ళు ఏమంటున్నారమ్మా?
Five star bank. వచ్చిన వాళ్ళు ఏమంటారు పైసలు అడగటానికి వచ్చిన వాళ్ళు?
పైసలు ఇచ్చేదానిక పోమని ఇంటికాడనే ఉంటుర్రు సారు. వాళ్ళకు భయపడి ఓసారి దోవలన్న గోసాని ఇస్తేనేమో కడుతున్నా, ఓవలు ఇవ్వకపోతే దాగుంటున్నా సారు. నా దగ్గర ఏం లేదు.
అంటే మీరు తీసుకున్న కాడ కట్టిరా మరి డబ్బులు?
అంటే ఓ
నాలుగేళ్ళు అవుతుంది కట్టబట్టి.
నెలకు ఎంత కడుతున్నావమ్మా?
అయినా కానీ మళ్ళీ అసలుతో సహా మళ్ళీ కట్టాలంటున్నారు.
వాళ్ళన్న గోస చూడలేక ఎన్నో ఎన్నో పైసలు ఇస్తేనేమో తీసుకొచ్చి కడుతున్నా, ఓవలు ఇవ్వకపోతే ఇక నేను దాగుంటున్నా సారు.
మీరు కట్టినట్టు ఏమైనా రిసిప్ట్ ఇచ్చారమ్మా? మరి బుక్ మీద రాసిరు ఎప్పుడప్పుడు?
ఇదే
ఇప్పుడు.
ఎంత తీసుకున్నారు అప్పు, ఎంత కట్టారు?
లక్ష తొంభై వేలు తీసుకుంటే ఇప్పుడు నాలుగేండ్ల నుంచి కడుతున్నాము.
ఎంత కట్టినావు నాలుగేళ్ళలో?
నాలుగేండ్ల నుంచి ఎన్ని పైసలు అయినా బుక్లో చూస్తే తెలుసు.
నెలకి ఎంత కడుతున్నావు అమ్మ?
నెలకు ఐదు వేలు.
నెలకి ఐదు చొప్పున కడుతున్నావు, ఐదు వేలు చొప్పున కడుతున్నావు.
మా బూరుపల్లి, మాది బూరుపల్లి గడ్డం రామస్వామి రాజా, తండ్రి పేరు రాజాలే. మాకు ఇల్లు కావాలని మేము లోన్ తీసుకుంటే మేము పంతొమ్మిది వందల ఇరవై ఏళ్ళు తీసుకున్నాం. వీడికి నాలుగు సంవత్సరాలు కడుతూనే ఉన్నాం. మేము ఒక నెల తప్పితే ఆ నెల పైసలు మొత్తం ఉన్న పైసలన్నీ మిత్తి కిందకి రాసుకొని మొన్న అది మొత్తం రిజిస్టర్ సూపరింటెండెంట్. మళ్ళీ నాకు చెయ్యి ఇరిగినా కానీ నేను నిన్న మొన్న వచ్చిన కానీ నా చెయ్యి బాధ చూసినా కానీ నాకు డబ్బులు కావాలి, ఇప్పుడు కట్టాలి, ఇప్పుడు పదివేలు కట్టాలి, నువ్వు పోయి ఇంటింటికి పోయి వంద రెండు వందలు ఐదు వందలు అడక అడకచ్చి నాకు ఇప్పుడు కట్టుర్రి, లేకపోతే మేము ఇంటికి తాళం వేస్తాం, అర్ర సెర వేస్తాం, సంతకం పెట్టరు, మేము ఇల్లు అమ్ముకొని పోతాం అని చెప్పారు సార్.
ఎవరు చెప్పారు?
ఫైనాన్స్ వాళ్ళు చెప్పారు సార్. Shankar Ramesh
ఏం ఫైనాన్స్ అది?
ఏం ఫైనాన్స్ అది?
five star finance
Five star finance. ఎంత తీసుకున్నారు మీరు లోన్ అందులో?
loan sir లక్ష తొంభై తీసుకున్నాం.
ఏ
లక్ష లక్ష ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు తీసుకున్నాం అసలు.
అని చెప్తుండు చెప్పండి.
మిత్తి దగ్గర లక్ష నాలుగు సంవత్సరాలు కడుతున్నా సార్.
ఎన్ని సంవత్సరాలు అయినావు కట్టబట్టి ఇప్పటికి లోను?
నాలుగు సంవత్సరాలు కడుతూనే ఉన్నాము. అవన్నీ మొత్తం మితికి కిందికి చూస్తున్నాడు. మళ్ళీ అసలు మా మొత్తం ఏం చేశాడంటే
మొదటి నుంచి కట్టమంటుండు.
మళ్ళీ ఇప్పుడు ఎన్ని కట్టమంటాడు?
మళ్ళీ అసలు చూపడ్డాడు. ఒక లక్ష తొంభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మొత్తం అసలు కట్టాలని మళ్ళీ చెప్తున్నాడు. ఆరు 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 డ్యాములు ఉన్నాయని చెప్పాడు. ఆరు డ్యాములకు మొన్న రాత్రి అయితే ఆరు ఏడు గంటలకు ఐదు వేలు కట్టినాము. ఐదు వేలు కట్టినా పోలేదు. ఇంకా ఐదు వేలు కడితే మేము పోతాం, ఒక ఇరవై రోజులు టైం ఇస్తామని చెప్పారు సార్. అయినా కానీ మేము ఒక బండి మా మా సొంత బండి ఉండే ఆ బండి గిరిపెట్టి ఇద్దాం ఇద్దామని కానీ ఆ టైం మనకు టైంకి ఎవరు ఇవ్వాలి సార్, ఎవరు ఇవ్వలేకపోయినామని అయితే మేము మళ్ళీ ఆయననే నిన్న ఫోన్ చేసాను. రేపు పొద్దున పెద్ద పెద్ద సార్లు వస్తారు, పెద్ద పెద్ద సార్లు వచ్చినాక ఇల్లు వేలం పాడేసి వేరే వాళ్ళకు రెండు లక్షలు అమ్ముకొని మేము వెళ్ళిపోతాం అని చెప్పాడు సార్.